నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు ఇంట్లో ఆడపడుచు ఉంటారు కదా, ఆడపడుచుని ఏమైనా అని బాధ పెడితే మనకి కలిగే కీడు ఏమైనా ఉంటుందా?
బాగా ప్రశ్న బాగుందమ్మా. అందుకనేమో ఇటీవలి కాలంలో పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఆ కుర్రాడికి చెల్లెలు కానీ అక్క కానీ ఉందంటే సంబంధాలు కాదంటున్నారు వీళ్ళు. రెండు వేల సంవత్సరం నుంచి చూసాం ఇది. పాపం ముందు జాగ్రత్త పడుతున్నారేమో తల్లి. కానీ ఇంటి ఆడపడుచు అంటే ఎంతసేపు ఇవాళంతా కూడా భారతీయ సాంప్రదాయం మగాడిది పై చెయ్యి, ఆడలు తక్కువ సార్, ఇది తిట్టడమే తప్పించి ఇంటి ఆడపడుచుకి ఎంత గౌరవం ఇచ్చారు. వేదంలో ఉందమ్మా. వేదంలో అంటారు, ప్రేమ కలిగిన సోదరుడు తన సోదరికి కానుకలిచ్చినట్టుగా ఓ ఇంద్రా మాకు సంపదలు ఇవ్వయ్యా, ఇలాంటి మంత్రాలు ఉన్నాయి. అంతేకాదు, యముడి చెల్లెలు యమి అని ఒక ఆవిడ ఉంది. ఆవిడ అన్నయ్యతో మాట అంటుంది. అది చాలా అందమైన మాట, చెడు మాట కానీ చీవాట్లు పెట్టాడు. తల్లి మనం సోదర సోదరులము, ఇలా మాట్లాడకూడదమ్మా, యమాయమి సంవాదం అని చెప్పి. ఆనాటి నుంచి ఈనాటి దాకా ఆఖరికి అప్పగింతల వేళ ఆశీర్వచనం ఉంటుంది. అంటే ఆశీర్వచనం ఏమిటమ్మా, ఎవరింటో స ఒక పనికిరాని పని మనిషిగా వెళ్ళటం లేదు నువ్వు, సామ్రాజ్ఞీ భవ, ఆ ఇంటికి సామ్రాజ్ఞి వెరువు, సామ్రాజ్ఞీ భవ శ్రీ సామ్రాజ్ఞి భవ శ్రామ్ సామ్రాజ్ఞి భవ ననాందరి. ననన్ అంటే ఆడపడుచు, ననంద నీతో పాటు ఉంటూ దూరంగా ఉన్న ఆనందాన్ని కలిగించేది. అంచేత అమ్మ మామగారికి, అత్తగారికి, ఆడపడుచుకి, మరుదులకి, వీళ్ళందరూ ఉన్న సామ్రాజ్యానికి నీవు అధిపతివి. ఎంత అందమైన ఆశీర్వచనం అండి అది. అంచేత ఆడపడుచు కంటి వెంట నీటి చుక్క పడ్డట్టయితే ఆ వంశానికి క్షేమం కలగదు అని చెప్పి మన పెద్దలు చెప్పారు. కృష్ణుడికి ఆడపడుచున్నారా? సుభద్ర సొంత చెల్లెలు కాదు, కానీ ఎంత పిచ్చండి, ఎందుకు ఆ ఆడపడుచు అంత ప్రేమ? హరివంశం చదవండి, ఎందుకు వచ్చిందో సుభద్ర తెలుస్తుంది.
ఓకే.
రాముడికి ఆడపడుతుంది మీకు తెలుసా? శాంతాదేవి ఆడపడుచు అన్నట్టు అహల్య ఉంది కదా, శతానందుడికి ఏమవుతుంది అంటే శతానందుడి తల్లి. అలాగా మరి సీతాదేవికి ఆడప సీతాదేవి ఆడపడుచు కదా, ఎవరికి అన్నయ్య ఉన్నాడా సీతాదేవికి? ఇద్దరున్నారమ్మా. శతానందుడు కజిన్ బ్రదరు, వాల్మీకి ఇంకో బ్రదరు. పుడు పురుడు పోసుకుంటే ఎవరింటో పోసుకుంటుంది కూతురు ఎక్కడైనాను, పుట్టింట్లో పోసుకోవాలి లేదా అన్నింట్లో పోసుకోవాలి. సీతాదేవి అక్కడే కదా. దుర్యోధనుడికి దుస్సల అనే చెల్లెలుంది.
ద్రౌపదిని సొంత చెల్లెలిగా కృష్ణుడు చూశాడు. కీచకుడంత దుర్మార్గుడై ఉండి కూడా సుదేష్ణ దగ్గర గౌరవంగా ఉన్నాడు. ఇలాగే ఎంతమంది ఆడపడుచులు ఉన్నారండి, ఒక్కసారి తీసి చూడండి. ఆడపడుచుల వంక చెడు మార్గంతో చూచారు కొంతమంది మహానుభావులు, మహర్షులు. ఎవరు? అరుంధతీదేవి. సాక్షాత్తు భగవంతుడి జన్మిస్తే విచిత్రంగా చూశారట. అప్పుడు అరుంధతీదేవి తపస్సు చేసి, నా చూపు ఎవడి మీద పడ్డా వాడికి నా మీద చెడు భావన ఉండకూడదు, నా మీద ఆ భావనతో చూచేవాడే నాకు మొగుడు కావాలంది. అందుకనే వశిష్ఠుడు నా నా మీద చెడు భావన రాకూడదు, నేను ఎవరిని వాడే అలా ఉన్నాయి కథలు. ఆడపడుచు గొప్పతనం ఇదమ్మా. ఎంచేతంటే ఒక ఆయన మా ఆర్తుగా చెప్పారు, ఎప్పుడో గాన ఈడ ఉండదు గాన ఆడదనబడు చాన. అది ఆడపడుతుంటే ఎక్కడో ఉంటుంది ఆవిడ అక్కడ, కానీ మన కుటుంబానికి కలయిక. అందుకని ఆడపడుచుని ఎప్పుడూ కూడా ద్వేషించవద్దు, దూషించవద్దు. వాళ్ళ పిల్లల్ని కూడా సొంత పిల్లల్లాగే చూసుకునేవారు. మేనగోడళ్ళు మేనల్లుళ్ళని కూడా ఒకప్పటి కాలంలో సొంత పిల్లలా చూసుకునేవారు. అంతేకాదు, పెళ్ళిళ్ళలో ఆడపడుచు లాంఛనం దేనికండి? పెళ్లి కొడుకు కట్నం ఇచ్చారు కదా, మరోళ్ళకి ఇచ్చారు కదా, ఆడపడుచు లాంఛనం దేనికి? ఇదిగో మహారాణి రాబోతోందమ్మా, తీసుకోండి మీరు, ఆడపడుచు లాంఛనం. అలాగే మనకి ఏది ఆషాఢ మాసంలోనూ మగపిల్లాడికేమో ఆషాఢ పట్టి అని ఇస్తారు, శ్రావణ పట్టి అమ్మాయికి ఇస్తారు. అక్కడ కూడా ఆడపిల్లల కోసం మళ్ళీ చక్కగా కానుకలు ఇస్తారు. ఇది ఎందుకు అంటే, సరే బ్రిటిష్ వాళ్ళు ఎవరు ఆడపిల్లల షేర్ వచ్చింది, వాటాలు వచ్చాయి, ఇదంతా అంతకు ముందే ఉందమ్మా, ఇది వాళ్ళ వల్లే రాలేదు. ఆడవాళ్ళకి షేర్ రావడం ప్రాపర్టీలోను ఎప్పటి నుంచో ఉంది, అది విశేషం అన్నమాట. ఆఖరికి మాద్రీదేవి ఆడపడుచుని గౌరవించబోతే వచ్చేమాట ఆవిడ చెప్పింది. పాండురాజుతో సగమనం చేద్దాం అనుకుందిట. కుంతీదేవి, అమ్మ పిల్లలు ఉన్నారు, అమ్మ నాకు పేరుకి మాత్రమే అన్నయ్య ఉన్నాడు, నా మొహం చూడటలేదు వాడు, నా పిల్లల్ని ఏం చూస్తాడు, నన్ను ఏం చూస్తాడు, నేను పోయినా కూడా నీకు అన్నగారు ఉన్నారమ్మా, మహానుభావుడు ఉన్నాడు, ఎవరు వసుదేవుడు, వీళ్ళంతా ఉన్నారు, చూసుకుంటారమ్మా తల్లి, నువ్వు సాగమనం చేయొద్దు, పిల్లల్ని తీసుకో. ఎంత అద్భుతమైన సన్నివేశం ఉండేది మహాభారతంలోనూ. ఇది ఎవరైనా విన్నారా ఆడపడుచు సంగతి చెప్పేటప్పుడు? అదనమాట. అంచేత ఆడపడుచు కంటి వెంట నీటి చుక్క వచ్చేలా చేయడం కానీ, ఆడపడుచులని అవమానించడం కానీ చెయ్యవద్దు.
నీటి చుక్కలు.
పుట్టింటికి వచ్చినప్పుడల్లా కానుకలు పెట్టమని అంటలేదు, చక్కగా బొట్టు కాటుగా పెట్టండి చాలు. మన జస్ట్ జాకెట్ జాకెట్ కూడా పెడుతుంటారు, చెయ్యండి అంతే. అంటే కనీసం మంచి మాట, అదే ద్రౌపదీదేవి అంటుంది, వరమున పుట్టితిన్ భరతవంశం వచ్చింది నీకు చెల్లెలిని, నాకు అవమానం జరిగిందన్నయ్యా. చూడండి ఎంత ప్రేమ. ఆడపడుచు చెప్పేటప్పుడు కృష్ణుడు తిట్టలేదు, నువ్వు ఉండి ఏం చేశావు అనలే, భర్తలనంది అది. అందుకని ఆడపడుచు విశేషం లాంటిది. అంచేత ఆడపడుచు సాక్షాత్తుగా లక్ష్మీ రూపము, సరస్వతి రూపము.
హ్మ్.
ఇంకొక మాట చెప్తా, శివుణ్ణి ఆరాధన చేస్తూ మహర్షులు పిలుస్తారు, అంబికతో సహా రావయ్యా అని. అనొచ్చా? అక్కడ పదవి వాడారు తెలిసిన స్వస్ర అంబికయా సహా, చెల్లెలా పార్వతీదేవి స్వస్రా ఏమిటే బాబు, ప్రింటింగ్ మిస్టేక్ ఏమో అన్నాడు దుర్మార్గుడు.
హ్మ్. హ్మ్.
కాదు, చెల్లెలి వంటి ప్రేమ కలిగిన పార్వతీదేవితో కలిసి మా యజ్ఞంలో హవిస్సు స్వీకరించు, స్వస్ర అంబికయా సహ జుషస్వ.
అంబిక సార్. ఓకే.
ఎలాంటి అద్భుతమైన మంత్రాలు ఉన్నాయమ్మా. అంచేత ఆడపడుచు ఆడ పడుచు కాదు, ఇంటి పడుచు.
పడుచు కాదు. పడుచు.
ఇది విశేషం. అందుకని దయచేసి గౌరవిద్దాం, ఆదరిద్దాం.
ఓకే గురుగారు, ఆడపడుచుని ఎలా చూసుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.